క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభు పేరిట సమాధానం కలుగునుగాక. దైవదీవెనలు ప్రకటిస్తున్నాను. రండి, తండ్రి పాదాలు పట్టుకుని ఈరోజు కూడా మరొక సందేశం నేర్చుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధాత్మదేవా, మమ్మల్ని ఏలువాడా, మమ్మల్ని నడుపుతున్నవాడా, మీకు వందనాలు. మమ్మల్ని మేము నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం. మాకు సత్యం బోధించండి. నీలోని రోషం మాలో నింపుదువుగాక. యేసు పేరిట వేడుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ఈ భూమి మీద దేవుని సంఘము దేవుని వాక్యమును ఆనుకొని నడవడము, దేవునికి అనుకూలంగా నడవడము, దేవుడు చెప్పినట్లుగా చేయడము చాలా ప్రాముఖ్యం. అయితే ప్రస్తుత సంఘ ప్రపంచములో కొన్ని తుఫానులు చెలరేగడము నేను గమనించాను. అందుకని ఈ అత్యవసరమైన సందేశాన్ని మీ వైపు పరిశుద్ధాత్మ దేవునిని వేడుకొని పంపిస్తున్నాను. జాగ్రత్తగా ఆలకించండి. ఈ దినపు అంశం రక్త సంబంధమా ఆత్మ సంబంధమా, ఏది ప్రాముఖ్యం అనే ఈ అంశం ద్వారా మనం ఈరోజు అల్టిమేట్గా ఒక విషయాన్ని నేర్చుకోబోతున్నాం. ఈ భూమి మీద మర్మములు ఎన్ని తెలుసుకున్నా, రహస్యములు ఎన్ని తెలుసుకున్నా, ప్రతిష్ట లేకపోతే, వెంబడించడం సరిగా చేతగాకపోతే అంతా ఉత్తదైపోతుంది. 12 మంది శిష్యులలో యూదాభక్తుడు కూడా ఉన్నాడు, అపోస్తలుడు అని పిలువబడ్డాడు. కానీ ఆ భక్తుడు భ్రష్టుడైపోయాడు. కారణం ఏంటి అంటే స్థిరమైన విశ్వాసము లేదా సరి అయినటువంటి ప్రతిష్ట లేకపోవడమే. ఏది ప్రాముఖ్యమో పూర్తిగా తెలుసుకోలేకపోవడమే. తాను ఏది ప్రాముఖ్యమో పూర్తిగా తనకు అర్థమై ఉంటే తాను ఖచ్చితంగా ఆ ప్రాముఖ్యమైన వాటి మీదే దృష్టి పెట్టేవాడు. ఈనాటి ప్రపంచంలో చాలామంది ఏది ప్రాముఖ్యమో తెలుసుకొనక అటు ఇటు సమన్యాయం చేయాలని చూస్తున్నారు. అటు ఇటు సమన్యాయం చేయాలనే ప్రయత్నంలోనే పూర్తి నష్టం జరుగుతుంది. ఒకవైపు పూర్తి న్యాయం జరిగినప్పుడు న్యాయం కలిగిన దేవుడే మిగతా మనము కోల్పోతున్న దానికి ఆయన న్యాయం చేస్తాడు. ఆ న్యాయం ఆయన వైపు నుండి రావాలి, మనమే దానికి చేసుకోవాలనుకోకూడదు. అలాంటిదే ఒకటి రక్త సంబంధము.
ఆత్మ సంబంధమా? ఏది ప్రాముఖ్యం అనే అంశం మీ ముందుకు వస్తుంది. చాలామంది నాడు రక్త సంబంధమే ప్రాముఖ్యమని కొందరు అంటున్నారు, కొందరేమో లేదు లేదు ఆత్మ సంబంధమే ప్రాముఖ్యమని కొందరు అంటున్నారు. ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన వాటికి ఎక్కువ విలువనిస్తూ ప్రాధాన్యత ఇస్తూ పరిగెడుతూ ఉంటే రక్త సంబంధులు వెనక్కి లాగుతుంటారు. మేము మీ రక్త సంబంధులం కాదా, మమ్మల్ని విడిచిపెట్టి మమ్మల్ని మర్చిపోయి మమ్మల్ని కాదని మీరు ఇలా చేస్తున్నారు, ఇది న్యాయమా అని వారు ఫీల్ అవుతుంటే, ఈ ఆత్మ సంబంధులు వారిని సంతోషపెట్టే ప్రయత్నములో వారు చేయవలసిన బాధ్యతను పనిని మర్చిపోయేటట్లు సాతాను చేస్తున్నాడు. అసలు ఏది ప్రాముఖ్యం, ఏది ముఖ్యం, దేనిని బట్టి దేన్ని వెంబడించాలి? చాలా మూర్ఖ జనాంగం తయారైపోయింది నేటి ప్రపంచంలో. ఆలోచించాలి ఏది నిజమో ఏది అబద్ధమో. చూడండి ఒకసారి నజరేయుడైన యేసు పలికిన మాటల్లో అసలు ఏది ప్రాముఖ్యమో కూడా చూసుకుందాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే చాలామంది అంటారు, మీ బైబిల్ అలాగే చెప్తుందా రక్త సంబంధం కాదనమని, మీ బైబిల్ అలాగే చెప్తుందా సొంత వారిని కాదని దేవుని పని చేసుకోమనే చెప్తుందా అని చాలామంది అంటుంటారు. అయ్యలారా, అలాంటి వారు ఎవరైనా ఉంటే పిలిచి ఈ సందేశం వినిపించండి, మీరు వినండి. నజరేయుడైన యేసు పలికిన మాట మీ ముందు పెడుతున్నాను చూడండి మీరందరూ కూడా. మత్తయి సువార్త 16వ అధ్యాయం 24వ వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఏమండి, ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నజరేయుడైన యేసును తెలుసుకోవాలి, ఆయన వెంబడించాలి. ఇదే ప్రాముఖ్యం కదా. ఎందుకంటే ఇహలోక జీవితము 60-70 సంవత్సరాల తర్వాత ఒక మానవుని జీవితం ముగించబడుతుంది. అటు తర్వాత తనకి రక్త సంబంధులతో జత ఉండదు, ఆత్మ సంబంధిగానే తను జతపరుచుకోవాల్సి వస్తుంది. అలా జత కుదరాలంటే తను దేవుణ్ణి వెంబడించాలి, యేసుని వెంబడించాలి. యేసుని వెంబడించాలంటే తను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకొని వెంబడించాలంట. సిలువనెత్తుకొని వెంబడించాలి అంటే మిగతాను ఇంకేది ఎత్తుకోవడానికి వీలు లేదు అని అర్థం. సిలువనెత్తుకొని వెంబడించాలి అంటే ఖచ్చితంగా మెడలో ఒక సిలువ వేసుకొని వెంబడించాలని కాదు. సిలువనెత్తుకొని వెంబడించాలి అంటే ఈ లోకం అన్నింటినీ, లోకంలో ఉన్న ప్రతి దానిని కాదని, దీనిని పెంటగా ఎంచి మరణమయ్యే అంతగా, మరణానికి మనల్ని మనం అప్పగించుకునే అంతగా ఆయనను ప్రేమించాలి, ఆయన్ని వెంబడించాలి అని అర్థం. ప్రేమైన దేవుని ప్రజలారా, సిలువనెత్తుకొని వెంబడించాలంటే నిజంగానే సిలువనెత్తుకొని చూపించుకోవాల్సిన పని లేదు. మన కోసం ఒకేసారి ఒక ఆయనే సిలువ వేయబడతాడు. మరలా మరలా మనం సిలువ వేసుకోవాల్సిన పని లేదు, సిలువ మోయాల్సిన పని లేదు. ఈ సిలువ సమస్యలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, ఏమంటే ఇరుకు మార్గం గుండా వెళ్ళేదానికి సూచన. సిలువనెత్తుకొని నడవమంటే నిజంగానే ఒక చెక్క సిలువ వేసుకొని నడిచారు. ఈనాడు అంత వాక్యాన్ని అలాగే అర్థం చేసుకుంటున్నారు. కాదు కాదు, సిలువనెత్తుకొని నడవడము అంటే అవమానాలు, నిందలు, సమస్యలు, ఇబ్బందులు ఏదొచ్చినా సరే నువ్వు నన్ను వెంబడించు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే సత్యాన్ని నువ్వు విడిచిపెట్టక వెంబడించు. నన్ను వెంబడించేవాడు వాడు అలాగే వెంబడించాలి, అంత ప్రతిష్టతో వెంబడించాలని అర్థం.
సరే, ఆయన వెంబడించాలి అంటే ఇవన్నీ చాలా అవసరం. ఆయన వెంబడిస్తే అవమానం వస్తుంది, నింద వస్తుంది, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఆయనే చెప్పాడు, లోకం మిమ్మల్ని ద్వేషిస్తుందంటే మీకంటే ముందు నన్ను ద్వేషిస్తుంది. మీరు లోకం నుండి వేరు చేయబడ్డవారు, లోకం మిమ్మల్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది, మిమ్మల్ని అనాథలుగా విడువను, త్వరలో నేను వస్తాను అని కూడా చెప్పాడు. ఇవన్నీ చెప్పేశాడు. యేసుని నమ్మితే శ్రమ రాదు అని ఎవరైనా బోధిస్తే అది తప్పు. ఏమండి, ఈనాడు చాలా వరకు ఇలాంటి తేలిక బోధలు ఎన్నో వస్తున్నాయి. నీకేం కాదు, నీ అప్పు పోతుంది, నీ సమస్య పోతుంది, నీ కష్టం పోతుంది, నీ ఇబ్బందులు పోతాయి. ఏమండి, ప్రాస్పరీ గాస్పల్ చాలా ఎక్కువైపోయింది. ఎంత అజ్ఞానం అంటే, ఒక విశ్వాసిని శ్రమ గుండానే వెళ్ళవలసి వస్తుందని దేవుడు చెబితే, లేదు లేదు నీకు శ్రమ రాదు, ఇబ్బంది రాదు, నువ్వు బాగానే ఉంటావు, యేసు నమ్మితే అన్ని కష్టాలు పోతాయి అని చెప్పేసి తప్పుడు వంకర బోధలు జరుగుతున్నాయి. ఇవన్నీ తప్పుడు వంకర బోధలే. సిలువనెత్తుకొని నడవడం కాదు అవన్నీ. చెప్పాలి, అమ్మా అయ్యా నీకు శ్రమ వస్తుంది, దాన్ని గెలిచే బలం క్రీస్తే నీకు ఇస్తాడు, దాన్ని గెలిస్తేనే క్రీస్తు శిష్యురాలివి శిష్యుడవు అవుతావు, అందులోనే స్థిరం అవ్వాలి తప్పదు అని చెప్పడం చేత కావాలి. లేదు నీకు విశాల మార్గం కలుగుతుంది అంటే ఎట్లా కుదిరిద్ది? యేసే చెప్పాడు, విశాల మార్గం కాదు, నన్ను వెంబడించేవాడు ఇరుకు మార్గం గుండా అని. ఇరుకుండదేముండదని బోధిస్తారేంటండి? సరే, అది ఇంకా చాలా భయంకరమైన వేదన. ఆ సంగతి చెబుతుంటే ఆత్మావేశములో నుండి భగ్గుమని మండుతుంది. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, శ్రమ తప్పకుండా వస్తుంది. అయితే ఇప్పుడు ఏది ప్రాముఖ్యం? శ్రమ వస్తుందని ఆత్మ సంబంధాన్ని విడిచి రక్త సంబంధం వైపు వెళ్దామా? ఆత్మ సంబంధంగా వెంబడిస్తూ సేవనే వెంబడిస్తూ సేవే జరిగించాలనుకుంటుంటే వాళ్ళకి టైం ఇవ్వడం కుదరదు. వాళ్ళకి టైం ఇవ్వడం కుదరకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే లోక సంబంధులుగా ఆలోచించే వాళ్ళందరూ ఫీల్ అవుతారు. కానీ ఆత్మ సంబంధిగా ఆలోచించేవాడు సేవలో ఉన్నాడు, సేవ చేస్తున్నాడు, మనకు టైం ఇవ్వకపోయినా పర్లేదు, మన దగ్గరికి రాకపోయినా పర్లేదు, దైవ సేవ ఈ అంత్య దినాల్లో జరిగిస్తే చాలు అనే మనసుతో ఉంటారు. ఏమండి, ప్రార్థన చేస్తున్నాడు, భక్తి చేస్తున్నాడు, వాక్య ధ్యానం కొరకు వెళ్ళాడు, మందిరానికి వెళ్ళాడు, తను చేసేది మంచి పని. చెడ్డ పని చేస్తుంటే మనం ఫీల్ అవ్వాలి, మన దగ్గరికి రావట్లేదు, మనకు టైం ఇవ్వట్లేదని. ఇలా అనుకోవాలి నిజమైన విశ్వాసులు, నిజమైన ఆత్మ సంబంధి. కానీ లోకంలో లోకానుసారమైన మనసున్నవాడు ఎలా ఆలోచిస్తాడో తెలుసా? ప్రార్థనకు టైం ఉంది, వాక్యానికి టైం ఉంది, సేవకు టైం ఉంది, కానీ నాకు టైం ఇవ్వట్లేదు అనుకుంటాడు. వాడే దౌర్భాగ్యుడు. వాళ్ళు లోక సంబంధులు, త్వరలో వారి మీద దేవుని ఉగ్రత వస్తుంది ఖచ్చితంగా. అలాంటి వారి కోసం నీ ప్రతిష్ట కోల్పోవద్దు సేవకుడా, సేవకురాలా, కోల్పోవద్దు, కోల్పోవద్దు. వారికి అర్థం అవ్వాలి మొదట ఈ విషయం. అలాంటి వారు ఎవరైనా ఈ మాట వింటుంటే విను, నీవు చేస్తున్న ఆరోపణ చాలా అజ్ఞానమైనది. మొదట ప్రాముఖ్యత ప్రార్థనకి, వాక్యానికి, సేవకే ఇవ్వాలి, తర్వాత రక్త సంబంధం. ఏమండి, చాలామంది అడుగుతారు కదా, మీ బైబుల్ అలా చెప్తుందా, బంధువుల్ని విడిచిపెట్టి అన్నదమ్ముల్ని విడిచిపెట్టి సేవ చేయమంటుందా అని అంటున్నారుగా. అసలు బైబుల్ ఏం చెప్తుందో చూడండి ఒకసారి మీరందరూ. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
బైబిల్ ఏం చెప్తుంది? తల్లిని తండ్రిని సన్మానించమంటుంది, కానీ విడిచిపెట్టమని ఏం చెప్పట్లా. మీరు అంత వంకరగా ఆలోచించాల్సిన పని కూడా లేదు. మరి విడిచిపెట్టమని బైబిల్ చెప్పకపోతే తల్లిని తండ్రిని సన్మానించమంటే వీడేంటండి మా వాడు సేవా సేవ అని వెళ్ళిపోయి తల్లిదండ్రులు అసలు పట్టించుకోవట్లేదు, భక్తి భక్తి అని అసలు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు అని ఎవరైనా అడుగుతూ ఉంటారు. పూర్తిగా వినండి, చివరి వరకు మీకు జవాబు వచ్చేస్తుంది. యథార్థంగా వినండి, మీ సొంత ఆలోచన పక్కన పెట్టి నిజాన్ని తెలుసుకోవాలనుకుంటే. చూడండి, ఇంకా మీరందరూ సామెతల గ్రంథము మొదటి అధ్యాయం 8-9 వచనాలు చదువుతున్నాను. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు ఆరమునయ్యుండును. చూసారా, తల్లిదండ్రి బోధను తిరస్కరించొద్దని కూడా చెప్తుంది లేఖనం. మరి బైబిల్ ఇలా చెబుతుండగా వీళ్ళెందుకండి ఇలా చేస్తున్నారు అని ఎవరైనా అడుగుతారు. తల్లి తండ్రి బోధను విను, తల్లి తండ్రిని సన్మానించు అని చెప్పిన దేవుడే మరొక మాట కూడా చెప్పాడు, జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనం. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. ఇప్పుడు ఎవరిని ఎక్కువ ప్రేమించాలి? రక్త సంబంధాన్ని ఎక్కువ ప్రేమించాలా? ఆత్మ సంబంధాన్ని ఎక్కువ ప్రేమించాలా? ఎవరిని ప్రేమిస్తే నరకం తప్పించుకుంటావు? ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే దైవ చిత్తం జరుగుతుంది? చెప్పు, ఏం జరుగుతుంది చెప్పు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. తల్లిని తండ్రిని సన్మానించాలి, వారి బోధన వినాలి, అంతేగాని నరకానికి పంపించే వారి అజ్ఞానపు ఆలోచనలలో పడిపోకూడదు. దైవ చిత్తానికి విరుద్ధంగా వారి ఆలోచనలుంటే వినమని దేవుడు ఎందుకు చెబుతాడు? దైవ చిత్తానికి విరుద్ధంగా ఆలోచిస్తున్నారు చాలామంది. ఏమండి, ఎలా ఉంటుందో తెలుసా? ఎవరైనా సేవకుడు ఉన్నాడు అనుకోండి, ఏ తల్లి కన్నా కొడుకు ఓవయ్యా, చాలా గొప్ప సంగతులు చెప్పి మమ్మల్ని బలపరిచావు, దీర్ఘాయుష్మంతుడివై ఉండుగాక, ఇలాంటి గొప్ప సేవ నువ్వు చేస్తున్నావు, ఆ గొప్ప దేవుడే నిన్ను చూస్తున్నాడు అని పెద్దలు అంటారు. కానీ వాళ్ళ పిల్లల సమయానికి వచ్చేసరికి, వాళ్ళ పిల్లల వంతుకు వచ్చేసరికి సేవకుని కానివ్వరు, సువార్త చేయనివ్వరు, వారిని ఉద్యోగాలకు పంపిస్తారు. వెళ్ళు వెళ్ళు ఉద్యోగానికి వెళ్ళు, సేవకుడు సేవ చేస్తావురా, ఏం సేవ అది? మంచి ఉద్యోగం చేసి కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి, నువ్వు నాకు హోదా తెచ్చిపెట్టాలి, నువ్వు నాకు ఘనత తెచ్చిపెట్టాలి, ఎవరన్నా అడిగితే చెప్పుకోవడానికి ఉండాలి అని ఈ లోకంలో మనుషుల్ని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తుంటారు అందరూ. అయ్యలారా అమ్మలారా, క్షణికమైన ఈ జీవితంలో సంతోషపెట్టాల్సింది మనుషుల్ని కాదు, దేవుణ్ణి. దేవుణ్ణి సంతోషపెట్టి మనుషులకు దూరం అవుతావో, మనుషుల్ని సంతోషపెట్టి దేవునికి దూరం అవుతావో ఇక నీ ఇష్టం. ఒకటి మాత్రం వాస్తవం, దేవుని దృష్టిలో రక్త సంబంధం కంటే ఆత్మ సంబంధమే ప్రాముఖ్యమైనది. చూడండి ఇంకా మీరు మత్తయి సువార్త 8వ అధ్యాయం 21-22. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడగగా, యేసు ఏమంటున్నాడు చూడండి. యేసు అతని చూచి, నన్ను వెంబడింపుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పాను. చూసారా, అయ్యా నా తండ్రి చనిపోయాడు, వెళ్ళి సమాధి చేసి వస్తానంటే అయిపోయింది, ఆయన చనిపోయాడు, ఆయన ఆత్మ వెళ్ళాల్సిన దగ్గరికి వెళ్ళిపోయింది, మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించు అంటే ఈయన ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నాడు? దేవుడు ఆత్మ సంబంధమైన దానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మనం దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం? ఆలోచించండి. ఎంత కఠినంగా చెప్పాడు. మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించు మౌనంగా. చూసారా, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? కాలం చాలా తక్కువగా ఉంది. నువ్వు ఎన్ని రకాలుగా రక్త సంబంధులకు దగ్గరైనా, ఎన్ని ప్రాధాన్యతలు ఇచ్చినా ఒకరోజు దేవుని చిత్తము నెరవేర్చని వాడవైతే నువ్వు దేవుని బంధువు కాదు, దేవుని సంబంధివి కాదు. ఖచ్చితంగా నరకం తప్పదు. ఖచ్చితంగా దేవునికి విరోధివై ఉంటావేమో, జాగ్రత్త. మనుషుల్ని సంతోష పెట్టాలని చాలామంది భ్రష్టులైపోయారు. చాలామంది ఒత్తిడి చేస్తారు లేండి కుటుంబ సభ్యుల్లో నుండి, రక్త సంబంధంలో నుండి. వారికి కూడా చెప్తున్నా, అమ్మలారా అయ్యలారా అలా చేయకండి. ఈ అంచె దినాల్లో ప్రాముఖ్యమైంది ఆత్మ సంబంధమైన సేవ, రక్త సంబంధమైన బాంధుత్వము కాదు. అలాగని చెప్పి రక్త సంబంధాన్ని కాదనండి, తెగదెంపులు చేసుకోండి రండి అని కాదు దేవుడు చెప్పేది. నాకంటే ఎక్కువగా ప్రేమించొద్దు, ప్రేమించండి, కానీ ఈ అంచె దినాల్లో అతి ప్రాముఖ్యమైనది ప్రతి మానవుని రక్షించడానికి నేను ఈ భూమి మీదకి దిగివచ్చి చేయమన్న పని చేసి తీరాలి అనేది దైవ ప్రణాళిక. అందరినీ ప్రేమించకూడదని కాదు, అందరినీ చూడకూడదని కాదు, తల్లిదండ్రుల్ని ద్వేషించి దూషించాలని కాదు, వారిని చూడాలి. కానీ అన్నిటికంటే ప్రాముఖ్యంగా సేవ వైపే, ఆత్మబంధం వైపే నడవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా చూడండి, యేసుప్రభు చెప్పిన మరొక మాట ఉంది. లూకా సువార్త 14వ అధ్యాయం 12వ వచనం. మరియు ఆయన తను పిలిచిన వానితో ఇట్లా నేను, నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయనప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగువారినైనను పిలువవద్దు. వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనక నీకు ప్రత్యుపకారము కలుగును అని చెప్పేశాడు. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీయూ లేదు గనుక నీవు ధన్యుడవగుదువు. చూసారా, నీతిమంతుల పునరుద్ధానమందు నీవు ప్రత్యుపకారం పొందుదు అని చెప్పాను. ప్రియమైన దేవుని ప్రజలారా, నీవు ఫంక్షన్స్ పెట్టుకున్నప్పుడు, విందులు పెట్టుకున్నప్పుడు, ఇంట్లో ఏదైనా పెట్టుకున్నప్పుడు బంధువులనైనా, స్నేహితులనైనా, అన్నదమ్ములనైనను, ధనవంతులనైనను ఇలా ఎవరిని కాకుండా బీదల్ని పిలువమన్నాడు. కుంటివారిని, గుడ్డివారిని, వాళ్ళని పిలిచి వారికి ఆహారం పెట్టు, వారు తిరిగి మరలా నీకేమి చేయలేరు కనుక అదేదో నేను నీకు ఇస్తాను, నీతిమంతుల పునరుద్ధానము నాడు అది నువ్వు పొందుతావు అన్నాడు. ఇదే మాట ఈనాడు చెబితే చాలామంది ఏమంటారు అంటే, ఇక బంధువుల్ని పిలుచుకోకూడదా అని వంకరగా ఆలోచిస్తారు. పిలుచుకోకూడదని కాదు నాయన, దాంట్లో అత్యంత ప్రాముఖ్యమైన ప్రాధాన్యత దైవ నిర్ణయానికి ఇవ్వాలని.
ఇలా చేస్తే ఫీల్ అయిపోతారుగా మరి జనాలు. అలా ఫీల్ అయ్యేవారు ఎవరు ఆత్మ సంబంధులు కాదు. ఆత్మ సంబంధులుగా అందరినీ మార్చడానికి నువ్వు మారకూడదు, జాగ్రత్త. ప్రియమైన దేవుని ప్రజలారా, మీకు ఈ విషయాలు అర్థమవుతున్నాయా? చాలా తక్కువ టైం ఉంది, చాలా తక్కువ టైం ఉంది, చాలా జాగ్రత్త. చాలామంది ఆత్మ సంబంధులు రక్త సంబంధులకు లోబడిపోయి తొందరపడిపోయి వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఏది సత్యమో ఏది నిత్యమో తెలుసుకోకుండా వారిని వారు దేవునికి దూరం చేసుకుంటున్నారు. తొందరపడి ఆత్మ సంబంధులు రక్త సంబంధుల యొక్క వేదనకు వారికి లోబడి దేవుని పనిని ఆపకండి, దేవుని చిత్తానికి దూరం అవ్వకండి. దేవుడు నీకు అప్పగించిన పని చేయడానికి నువ్వు ఉన్నావు. ఈ రక్త సంబంధులు ఏనాటికైనా వారు ఆయుష్ ముగించుకొని చనిపోయినప్పుడు తిరిగి అందరికి కావలసింది దేవుని సహచర్యమే, దాన్ని పోగొట్టుకోవద్దు. ఇంకా చూడండి ఒకసారి మత్తయి సువార్త 12వ అధ్యాయము 47 నుండి 50 వచనాలలో నజరేయుడైన యేసు సాక్షాత్తుగా పలికిన మాటలు చూడండి ఒకసారి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడవాలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పాను. అందుకు యేసు చూడండి ఏమంటున్నాడు. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లి నా సహోదరులు, పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అని. దేవుని చిత్త ప్రకారం చేయకపోతే ఆత్మ సంబంధమైన క్రీస్తు సహచర్యము దొరకదు, దొరకదు. చూసారా? ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఎవరు నా సహోదరులు? వాళ్ళు ఉంటే వచ్చారులే, నిలబడి, నేను ముందు దేవుని పని చేస్తాను, దేవుని చిత్తం చేస్తాను, ఇదిగో దేవుని చిత్తం చేసేవారే నా వారు అని చెప్పాడు. ఇక్కడైనా అర్థం కావట్లేదా దేవుడు దేన్ని వెంబడించమంటున్నాడు, దేనికి విలువనివ్వమంటున్నాడు? ఈ మాటలు రక్త సంబంధులు అందరూ గుర్తుంచుకోవాలి. మీరు మాకు టైం ఇవ్వలేదు, మీరు మమ్మల్ని ఎందుకు గుర్తు చేసుకుంటారులే అని అనకూడదు. అతను దేవుని పనిలో ఉన్నాడు. దేవుని పనిలో ఉన్న వానికి అలాంటి హేళనతో కూడిన అలాంటి వెంగపు మాటలు అతని ముందు మాట్లాడి అతని మనసును చెరపవద్దు. అది నీకే నష్టం. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. నీకు టైం ఇవ్వకపోతే లోకమేం మునిగిపోదు. ఏదో ఒక రోజు నీకు ఇవ్వవలసిన టైం, నీతో గడపడాల్సిన టైం గడుపుతాడు ఖచ్చితంగా, దేవుడే నిర్ణయిస్తాడు. కానీ అతను సేవ చేయకపోతే ఎన్నో ఆత్మలు నశించిపోతాయి. అతను భక్తి చేయకపోతే తన సొంత భక్తి నాశనం అయిపోతుంది. అతను ప్రతిదినము ప్రార్థనలో ఉండకపోతే తన కుటుంబము పాడైపోతుంది, తన వ్యక్తిగత జీవితం పాడైపోతుంది. ప్రియమైన దేవుని ప్రజలారా, గుర్తుంచుకోండి, ఆత్మ సంబంధమే ప్రాముఖ్యము, దైవ నిర్ణయం ఇది. లూకా సువార్త 14:26 చదువుతున్నాను చూడండి. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను తన ప్రాణము సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. చూసారా?
తల్లిని, తండ్రిని, అక్క చెల్లెను, అన్నదమ్మును భార్యతో సహా ప్రాణముతో సహా ద్వేషించాలి. అంటే అర్థం ఏంటి? వీటన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యత దైవ ప్రణాళికకు, దేవుణ్ణి వెంబడించడానికి ఇవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు ఈరోజు ఫీల్ అయిపోయి మరలా రేపు అర్థం చేసుకుంటారేమో, కానీ దేవుడు నిన్ను విడిచిపెడితే చాలా కష్టం. ఏమండి, చాలామంది దేవుని దగ్గరకు వచ్చేసి ఏమండి దొంగ ఏడుపులు ఏడిస్తే దేవుడు వెంబడించుతున్నటువంటి మిమ్మల్ని అరే నిజమేనేమో అని చెప్పేసి ప్రేమించేసి మరలా కలుపుకుంటాడు అనుకుంటున్నారు. ఏంటండి, ఆయన మోసపోడు. ఆయన ఎప్పటికీ మోసపోడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు. నువ్వు కన్నీళ్లు గార్చి ఏడిచినంత మాత్రాన నీ మొర వినడు. ఈనాటి దినాల్లో ఇది ఒకటి ఎక్కువైపోయింది. ప్రేమ దేవుని ప్రజలారా, జాగ్రత్త. ఆత్మ సంబంధులు దైవ ప్రణాళిక నెరవేర్చువారు నిత్యము ప్రార్థనకు వెళ్ళి వారిని ఆటంకపరుస్తున్న రక్త సంబంధులు, ఆటంకపరుస్తున్న బంధువుల మీద దేవుని ఉగ్రత రగులుతుంది. జాగ్రత్త, జాగ్రత్త, మార్చుకోండి మీ వైఖరి. వారిని ఆటంకపరచకండి, వారిని ఆటంకపరచకండి. కుదిరితే మీరు కూడా భక్తి చేయండి, మీరు అలాగ బ్రతకడం నేర్చుకోండి. ఈ భూమిపైన చాలా తక్కువ సమయం ఉంది, చాలా తక్కువ సమయం ఉంది. ఎప్పుడు ఎవరు చనిపోతారో తెలీదు. బ్రతుకున్న దినములలోనే దైవ నిర్ణయము నీలో నెరవేరాలి, దైవ ప్రణాళిక నీలో జరగాలి. దాని మీద దృష్టి పెట్టు. ఏమండి, ఆత్మ సంబంధి పైనున్న వాటినే వెతకాలి, కిందున్న వాటిని కాదు. అలాగని చెప్పి బంధువులు, రక్త సంబంధులను నిర్లక్ష్యం చేయమని కాదు, వారు అక్కర్లేదని కాదు, వారు కావాలి. కాకపోతే మొదట ప్రాధాన్యత సేవకి ఇవ్వాలి, తర్వాత వారికి ఇవ్వాలి. అయ్యో బంధువులారా, ఆ రక్త సంబంధులారా, మీరు ఎప్పుడైనా సరే అలా వెంగపు మాటలు మాట్లాడి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకు టైం ఇవ్వట్లేదు, నీకు సేవే ఎక్కువైపోయింది, ఇలాంటి మాటలు రక్త సంబంధులు కానీ బంధువులు కానీ ఎప్పుడు ఎవరిని అనకండి. తప్పు చేస్తున్నారు, సేవకుడైనా విశ్వాసైనా ఎప్పుడు అనకండి. తను భక్తి చేస్తున్నది నిజమే అయితే మీరు తప్పకు తనకు సహాయపడితే ఆ దీవెన మీకు కలుగుతుంది. ఇంకా చూడండి, ఇంకొక మాట స్పష్టంగా ఇక్కడ రాయబడింది. లూకా సువార్త 9వ అధ్యాయం 60వ వచనములో రాయబడిన మాట చదువుతున్నాను చూడండి. అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వారితో చెప్పాను. చూసారా, దేవుని రాజ్యాన్ని ప్రకటించడం ప్రాముఖ్యం. ఏమండి, తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయాడు, వెళ్ళొస్తాను అంటే కూడా ప్రభు చెప్పాడు అంటే ఎంత ప్రాముఖ్యమై ఉంటుంది. అలాగని చెప్పి మీ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళకు కర్మకాండ చేయకూడదని కాదు, ఏమండి, వారిని సమాధి చేయకూడదని కాదు, అలాని కానే కాదు. కాకపోతే ప్రభు చెప్పాలని చూస్తున్నారు, ఇదంతా క్షణికమైంది, వీటికంటే దైవరాజ్య ప్రకటనే అత్యంత ప్రాముఖ్యమైనది అని ప్రభు చెప్పాలనుకుంటున్నారు. అది అసలు విషయం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూశాను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఇంకా చూడండి, చదువుతున్నాను, 21వ వచనం చదువుతున్నాను. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు అని అతని సహోదరుడైన యోహాను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోనెలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. మరి యేసు ఇక్కడ ఏంటంటే తండ్రిని విడిచిపెట్టి వస్తున్నారు అనలేదు, వెంబడించండి అన్నాడు అంతే. అంటే ఈ అంత్య దినాల్లో రక్త సంబంధమా, బంధుత్వమా? నీవు కూడా దైవ ప్రణాళికలకు లోబడాలే కానీ నాకు టైం ఇవ్వట్లేదు, మాతో గడపట్లేదు, మమ్మల్ని పిలవట్లేదు, మాకు పత్రిక ఇవ్వట్లేదు, మమ్మల్ని గుర్తుంచుకోవట్లేదు, మాకు బహుమతులు ఇవ్వట్లేదు. ఏమండి, ఇలా రకరకాల అజ్ఞానంలోనికి మునిగిపోకండి. దేవుని ఉగ్రత దిగి వస్తుంది. జాగ్రత్త, జాగ్రత్త. ఏ విధము చేతనైనను ఆత్మ సంబంధిని నువ్వు చెరపకూడదు, ఆటంకపరచకూడదు. నీ వల్ల చేత కాకపోతే నోరు మూసుకొని ఉండు. చేసేవాడిని ఎప్పుడు చెడగొట్టకు. దేవుడు ఊరుకోడు, జాగ్రత్త. దేవుడు ఊరుకోడు. నీకు అర్థం కాలేదు ఇంకా దేవుడు అంటే ఏంటో, అయితే నోరు మూసుకొని ఉండు, అర్థమయ్యే వరకు అడుగు. ఏమండి, అంతేగాని నాకు టైం ఇవ్వట్లేదు, నాతో ఉండట్లేదు, నా ఫంక్షన్లకు రావట్లేదు, మేము మీ దగ్గరికి రాలేదా, మీరు మా దగ్గరికి ఎందుకు రావట్లేదు, సేవ అంత ముఖ్యమా, మళ్ళీ చేసుకోవచ్చు కదా, వాక్యం అయితే మళ్ళీ చెప్పొచ్చు కదా, మీటింగ్ డేట్ మాకంటే ఎక్కువ వారికి ఎవరికో తర్వాత ఇవ్వచ్చు కదా, ఇలాంటి వంకర మాటలు మాట్లాడొద్దు, జాగ్రత్త. చాలా ప్రాముఖ్యమైనది దైవ ప్రణాళిక. ఇది లేకపోతే నువ్వు కూడా నరకానికి వెళ్ళిపోతావు. ఇది చాలా ప్రాముఖ్యం. ఏమండి, ఇంకా మీకు ఒక విషయం చెప్పనా? ఏలియా ఎలీషాను దర్శిస్తాడు ఒకసారి. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 19 నుండి 20 వరకు. ఏలియా ఎలీషాను కనుగొని అతన్ని పిలిచి దుప్పటి అతని మీద కప్పగానే అతను వెంటనే వెళ్ళి తన జీవనోపాధి సహా విడిచిపెట్టి తన తల్లిని తండ్రిని కూడా అక్కడ వదిలేసి ఒక విందు జరిపించి బంధువులకు అప్పగించేసి వచ్చేసాడు. తర్వాత ఎలీషా ఏలియానే అంటుపెట్టుకుని ఉన్నాడు, ఏలియాతోనే ఉండిపోయాడు. ఏలియా కూడా చెప్పలేదు నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటని. అదండి అంత్య దినాల్లో ప్రాముఖ్యమైంది. ప్రియమైన దేవుని ప్రజలారా, బంధువులారా వినండి, దేవుని దృష్టికి నువ్వు తప్పు చేస్తున్నావు. ఏమండి, బంధు ప్రీతితో తప్పు చేస్తున్నావు. ఈ అంత్య దినాలలో దైవ ప్రణాళిక నెరవేర్చడే ప్రాముఖ్యం. సత్యవాక్యానికే విలువనివ్వాలి నువ్వు, అంతేగాని వాళ్ళు మన బంధువులు కదా, వాళ్ళకు నువ్వు దూరం అయితే ఎట్లాగా, వాక్యంతో నాకు పని లేదు, నాకు నా బంధుత్వం చేసావా లేదా కావాలి, నువ్వు నాకు న్యాయం చేసావా లేదా కావాలని ఎవరైనా అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, బంధువులైనా, స్నేహితులైనా భక్తి చేసే వారిని ఆటంకపరిస్తే ప్రతిఫలం చాలా తీవ్రంగా ఉంటుంది. ధవల సింహాసనం ముందు సిగ్గుపడాల్సి వస్తుంది, లెక్క అప్పజెప్పాల్సి వస్తుంది, మూల్యము బహు విస్తారమవుతుంది. జాగ్రత్త, జాగ్రత్త. ఇక గుర్తుంచుకోండి, ఏది ప్రాముఖ్యం ఇప్పుడు మీరు చెప్పండి, ఏది ప్రాముఖ్యం?
రక్త సంబంధమా, ఆత్మ సంబంధమా? ఏది ప్రాముఖ్యం? చూశారు, నిజానికి మీరు కూడా ఒప్పుకున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, వాక్యం ఏది చెప్తుందో అది మనం వెంబడించాలి. అయితే బంధువులను, రక్త సంబంధులను కూడా ప్రేమించడం ప్రాముఖ్యం. మొదటి ప్రాధాన్యత మాత్రం సేవకి ఇవ్వాలి. సేవను కాదంటే ఎవరిని లెక్క చేయడానికి వీల్లేదు, అందరినీ పక్కన పెట్టేయడమే. సత్యానికి విరుద్ధంగా ఉంటే ఎవరినైనా లెక్క చేయడానికి వీల్లేదు. వాక్యానికి విరుద్ధంగా ఉంటే ఎవరినైనా లెక్క చేయడానికి వీల్లేదు. మారారా మంచిది, ప్రేమిస్తాం, హత్తుకుంటాం, తల మీద పెట్టుకుంటాం. మారలేదా నథింగ్ డూయింగ్, ఎవరిని విడిచిపెట్టేది లేదు, అందరి పక్కన నెట్టేస్తాం, ఎవరికి టైం ఇవ్వం. ఎందుకంటే దైవ ప్రణాళిక నెరవేరకుండా సాతాను వారిని వాడుకుంటుందని గుర్తుపట్టాం గనుక. ఇది అసలు విషయము. ప్రియమైన దేవుని ప్రజలారా, అంత్యదినము చాలా కఠినమైనది. సత్యానికి సత్యం వైపుగాక నీ మనసు ఎటు వెళ్ళినా, బంధుత్వం, ప్రేమ, అభిమానాల వైపు వెళ్తే నువ్వు దేవుని స్నేహాన్ని పోగొట్టుకుంటావు. ఇక జాగ్రత్త, నిర్ణయం నీ చేతుల్లో ఉంది. బంధు ప్రేమ కాదు, భక్తితో ఆత్మ ప్రేమే ప్రాముఖ్యము. రక్త సంబంధము కాదు, ఈ భూమిపైన ఈ అంచె దినాల్లో ఆత్మ సంబంధమే ప్రాముఖ్యం. ఇక నీ చేతుల్లో ఉంది నీ జీవితం. దేవుడు నీకు సహాయం చేసి జ్ఞానోదయం కలగజేయుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవా, నీ కొందనాలు. ఈ అంచు దినాలలో సంఘాలలో సాతాను చెలరేపినటువంటి అయ్యా ఆత్మ సంబంధమైన దానిని తుంచడానికి రక్త సంబంధులను అయ్యా సెంటిమెంట్స్ని వాడి వాడు ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తులందరినీ పాడు చేయబోనుకున్నాడు. మరలాది ప్రారంభమవుతుంది. అయ్యా నీ ప్రజలందరినీ కాపాడు. ప్రతి కుటుంబము కూడా భక్తి చేసేవారికి సహాయపడేవారిగా చేయండి. మీరు మహిమ పొందమని, అనేకుల్ని నీ స్నేహితులుగా చేసుకోమని యేసు పేరిట వేడుతున్నాము తండ్రి. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇకనైనా స్థిరమైన మనసుతో ఉండండి. సర్వ సత్యమేవ జయతే. God bless you. క్రీస్తునందు నా కుటుంబ ప్రజలారా, మీ అందరికీ శుభవార్త. మీ అందరి కోరిక మేరకు మీ అందరితో ఎక్కువ సమయం కలిసి దేవుణ్ణి ఆరాధించుటకు మా ఆరాధన సమయం ప్రతి ఆదివారం ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు. బుధవారం విజ్ఞాపన స్వస్థత ప్రార్థన 7 గంటల నుండి 8 గంటల వరకు. ప్రతి శనివారం సిద్ధపాటు ప్రార్థన సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల వరకు. ఆరాధన జరుగు స్థలం సీయోను ప్రార్థనా మందిరం, నాగవరప్పాడు, గుడివాడ. మీ అందరికీ ప్రేమపూర్వక మా ఆహ్వానం.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము.
ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని.